ఇదివరకటి రోజుల్లో పెద్ద వయసులో ఉన్న వారికి ఎక్కువగా తెల్ల జుట్టు వచ్చేది. కానీ ప్రజెంట్ చిన్న వయసులోనే తెల్ల జుట్టు సమస్య వస్తుంది. దీనికి చాలా కారణాలు ఉన్నాయి. అయితే దీనికి కవర్ చేసేందుకు చాలామంది హెయిర్ కలర్స్ వాడుతున్నారు. దీనివల్ల ఎక్కువగా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. అలా కాకుండా ఉండాలంటే న్యాచురల్గానే ఇంట్లో డైని ఎలా తయారు చేసుకోవాలో మనం దానికోసం ఏ పదార్థాలు కావాలి, ఎలా చేయాలో తెలుసుకుందాం. ఇందులో ముఖ్యంగా కావాల్సింది వచ్చేసి ఉల్లి తొక్కు. ఉల్లి తొక్కు ఫంగస్ లేని ఉల్లి తొక్కలను తీసుకోవాలి. ఉల్లి తొక్కల్ని ముందుగా ఎండలో ఒక 1 అవర్ ఆరబెట్టుకోవాలి. అవి బాగా ఆరాక ఉల్లి తొక్కును తీసుకుని ఒక ప్యాన్ వేసి బాగా వేయించండి. మొత్తం నల్లగా మారే వరకు వేయించాలి. ఇది కొంచెం టైం పడుతుంది, ఓపికగా మీరు చేసుకోవాలి. విటమిన్ ఈ పుష్కలంగా ఉంటుంది. ఇది జుట్టు ఆరోగ్యానికి, జుట్టు చర్మానికి చాలా మంచిది. తెల్ల జుట్టును దూరం చేసి జుట్టు మెరిసేలా సాఫ్ట్గా చేస్తుంది. అంతేకాదండి, జుట్టు మూలాలకు సహజ తేమని అందించడంలోనూ సహాయపడుతుంది. ఉల్లి తొక్క చాలా మంచిది. ఉల్లి జుట్టు ఆరోగ్యానికి చాలా మంచిది. తెల్ల జుట్టును కూడా ఈజీగా దూరం చేస్తుంది. ఇవి బాగా బాగా వేగాక నల్లగా వచ్చే వరకు వేయించాలి. మొత్తం బూడిద కలర్లో రావాలి. తర్వాత దీనిని మిక్సీలో వేసి పొడిలా చేసుకోవాలి. ఇంకా దీనికి కావాల్సింది ఆల్మండ్ ఆయిల్. ఆల్మండ్ ఆయిల్ ఇంకా పసుపు. ఇందులోని సల్ఫర్ జుట్టు పెరుగుదలకు మంచిది. ఉల్లి తొక్కలతో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి. పొడయ్యాక దీన్ని వడగట్టాలి. ఎందుకంటే స్మూత్ ఫైన్ పౌడర్ లాగా వచ్చేలాగా వడకట్టాలి. తర్వాత ప్యాన్లో కొంచెం బాదం ఆయిల్ వేసి దానిలో కొంచెం 2-3 స్పూన్స్ పసుపు వేయాలి. ఆ పసుపు కూడా బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించాలి. అది బాగా చల్లారాక పక్కకి తీసుకోవాలి. ముందుగా ఉల్లి తొక్క పొడి తీసుకున్నాం కదా, ఆ పొడిలో ఈ పసుపు ఆయిల్ కలిపిన మిశ్రమాన్ని కలపాలి. దీన్ని బాగా స్మూత్ ఫైన్ పేస్ట్లా కలుపుకోవాలి. తర్వాత జుట్టు మొత్తానికి ఇది అప్లై చేసుకోవాలి. ఇది మొత్తం న్యాచురల్ పద్ధతిలో తయారైన హెయిర్ డై. దీన్ని వారానికి ఎన్నిసార్లు అయినా వాడుకోవచ్చు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. తలకి మొత్తంగా రాసి గంట తర్వాత క్లీన్ చేసుకోవాలి. ఇది జుట్టుని నల్లగా చేయటమే కాకుండా జుట్టు ఆరోగ్యాన్ని కూడా పెంచుతుంది.